ఈ మధ్య బుల్లితెర ట్రెండింగ్ జంట ఎవరైనా ఉన్నారంటే అదే మన సుధీర్ కావ్యాలు అయితే. వీళ్ళిద్దరు ఏ షో చేసినా అది బంపర్ హిట్ అయితే అయిపోతుంది. అందుకే చాలామంది వీళ్ళిద్దరిని అయితే తీసుకుని ఇంకా ఈవెంట్లో అలాగే షోస్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇటీవల వీళ్ళిద్దరూ ఆట షోలో కూడా కలిసే చేస్తున్నారు. ఈ జంట అందరినీ అలా ఆకట్టుకుంటున్నారు. అలాగే అందరినీ అలా మాయ చేసేసారని చెప్పవచ్చు. అయితే ఇటీవల సుధీర్ కావ్యాల గురించి మనకెవరికీ తెలియని కొన్ని విషయాలను తెలియచేయడం జరిగింది. దానికి కావ్య కూడా చాలా ఎమోషనల్ అయితే అయిపోయింది. ఇది ఇలా ఉండగా కావ్య కూడా సుధీర్ గురించి కొన్ని విషయాలను తెలియచేసింది. అవి విన్న సుధీర్ మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయాడు అంటూ అక్కడున్న ప్రేక్షకులు అయితే తెలియచేశారు. సుధీర్ లాంటి వ్యక్తిని నేను ఇప్పటివరకు ఎక్కడా చూడలేదు. తనని బయట చాలాసార్లు కలిశాను. అలాగే ఈవెంట్లో కూడా చూశాను. కానీ తనతో పనిచేసిన తర్వాత తన గురించి చాలా బాగా తెలిసాయి. దగ్గర నుంచి చూస్తేనే కదా మనిషి గురించి తెలుస్తుంది అన్నట్లుగా సుధీర్ గురించి అయితే నాకు చాలా బాగా అర్థమైంది. సుధీర్ అందరితో చాలా మంచిగా ఉంటాడు. తనకి ఎంత స్టార్ ఉన్నప్పటికీ కూడా సెట్లో అందరితో చాలా సరదాగా ఉంటాడు. అలాగే ఎక్కడ ఈగో కూడా చూపించడు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటాడు. అమ్మాయిలతో కూడా ఎక్కువగా మాట్లాడు. సుధీర్ అమ్మాయిలు పిచ్చోడు అంటారు కానీ అదంతా స్క్రిప్ట్ వరకే. సుధీరేనా మనం చూస్తుంది, సుధీర్నా అనేసి మనమే ఆశ్చర్యపోతామంటూ కావ్య అయితే చెప్పడంతో ఇంకా కావ్య మాటలకి సుధీర్ అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయాడు. నా గురించి ఇప్పటివరకు ఇలా ఎవరు చెప్పలేదు. నన్ను చాలామంది అవమానించారు. అలాగే నా గురించి చాలా ట్రోల్స్ అయితే చేశారు. నేను అమ్మాయిలు పిచ్చోడినని ఇది అనేసి నన్ను చాలా ఎగతాళి చేస్తూ ఉండేవారు. కానీ మీరు నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారు కావ్య అంటూ సుధీర్ అయితే కన్నీరు పెట్టుకున్నాడు. మరి కావ్య చెప్పిన మాటలకి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.